హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ICC rankings అయితే రావడం జరిగింది, ODI rankings. So ఈ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక 3 అప్డేట్స్ ఉన్నాయి గైస్. ఆ అప్డేట్స్ చెప్పిన తర్వాత మనం ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా వన్ డేకి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చింది guys. One day world cup in ఫ్యూచర్కి సంబంధించింది అయితే BCCI plan చేస్తోంది. అదేంటంటే రోహిత్ శర్మ ఒకవేళ ఆఫ్టర్ ఆస్ట్రేలియా సిరీస్ రిటైర్మెంట్ అవుతే, ఒకవేళ ఆఫ్టర్ ఆస్ట్రేలియా సిరీస్ కాకపోయినా ఎప్పుడైనా సరే ఇన్ ఫ్యూచర్లో రిటైర్ అవుతే శ్రేయస్ అయ్యర్కి కెప్టెన్సీ పగ్గాలు కట్టబెట్టాలని భావిస్తోంది BCCI. ఎందుకంటే ఇదివరకే శ్రేయస్ అయ్యర్ని ఏషియా కప్లో సెలెక్ట్ చేయలేదు కదా. సో దాని కారణంగా విమర్శలు అయితే పెద్ద ఎత్తున వెలువెడుతున్నాయి BCCI పైన. సో అందుచేత శుభ్మన్ గిల్ని ఆల్ ఫార్మాట్స్ కింద ప్రకటిస్తారని గత కొన్ని రోజులుగా ప్రచారం ఊపు అందుకున్నప్పటికీ వర్క్లోడ్ అనేది తగ్గించడానికి శుభ్మన్ గిల్కి ఆల్ ఫార్మాట్స్ అనేది కట్టబెట్టట్లేదు. T20లో ఇన్ ఫ్యూచర్లో చేసినా చేయవచ్చు.
Home. Window navigation bar.
Video చేస్తున్నాం.
పండారి.
ఏ డోరే
అట్లే ఉందన్న, డోర్ వేసుకుని ఉంది.
వేసే ఉందా? Okay okay.
Front camera preview. Stop.
So next one వచ్చేసి అజిత్ అగర్కర్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది గాయస్. అదేంటంటే అజిత్ అగర్కర్ని యాక్చువల్గా ఫిబ్రవరి T20 world cup అయిపోయిన తర్వాత తను వెళ్ళిపోవాలి. బట్ జూన్ వరకు తన పదవీ కాలం అయితే పొడిగించడం అయితే జరిగింది BCCI. మరి ఎంతవరకు అనేది చూడాలి. ఎందుకంటే శ్రీధరన్ శరత్ అయితే మాత్రం ఫిబ్రవరిలో తన పదవికి ఆల్రెడీ చేతన్ శర్మ హయాంలోనే పదోన్నతి పొందాడు. బట్ ఇప్పుడైతే తను వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక the last one update అయితే ప్లేయర్స్కి ఇకపై బ్రోంకో టెస్ట్ అయితే ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ప్లేయర్స్ ఇది జిమ్లో కానీ లేకపోతే రన్అప్లో కానీ కొంచెం తేడాలు గమనిస్తున్నారు. అందువల్ల ఫస్ట్ షటిల్ రన్ 20 మీటర్స్, తర్వాత 40 మీటర్స్, తర్వాత 60 మీటర్స్ రన్అప్ చేయాలని అయితే ఈ టెస్ట్లో ఉన్న సారాంశం. మొత్తంగా 112 వేగంగా పూర్తి చేయాలని అయితే తెలుస్తుంది. 5 సెట్స్ కనుక ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళని ఫిట్నెస్ కింద పరిగణిస్తారు. ముఖ్యంగా ఇది పేస్ బౌలర్స్కి చాలా కంఫర్ట్ జోన్ కింద అని చెప్తున్నారు. మరి ఇవన్నీ జరగాలైతే కోరుకుందాం. అండ్ అజిత్ అగర్కర్ ని పదవి పొడిగింపుపై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters: number 1 Shubman Gill, number 2 Rohit Sharma, number 3 Babar Azam, number 4 Virat Kohli, number 5 Daryl Mitchell, number 6 Charith Asalanka, number 7 Harry Tector, number 8 Shreyas Iyer, number 9 Shai Hope. Shai Hope గత లాస్ట్ వీక్లో అసలు టాప్ 10లోనే లేడని చెప్పుకోవచ్చు. నెంబర్ 10 వచ్చేసి ఇబ్రాహిం జాద్రాన్. అయితే ఇబ్రాహిం జాద్రాన్ 9th place నుంచి 10th ప్లేస్కి అయితే వెళ్ళాడు. కుషల్ మెండిస్ మాత్రం టాప్ 10 నుంచి గల్లంత అయిపోయాడని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ బౌలర్స్ వచ్చేసి number 1 Keshav Maharaj, number 2 Maheesh Theekshana, number 3 Kuldeep Yadav, number 4 Bernard Scholtz, number 5 Rashid Khan, number 6 Mitchell Santner, number 7 Matt Henry, number 8 Wanindu Hasaranga, number 9 Ravindra Jadeja and 10 Adam Zampa. Next allrounders. Number 1 allrounders డిపార్ట్మెంట్లో ఎలాంటి చేంజెస్ లేవు guys. Number 1 Azmatullah Omarzai, number 2 వచ్చేసి Mohammad Nabi, number 3 Sikandar Raza, number 4 Mehidy Hasan Miraz, number 5 Michael Bracewell, number 6 Brendon McMullen, number 7 Mitchell Santner, number 8 Rashid Khan, number 9 Gerhard Erasmus and 10 Ravindra Jadeja. So friends, ఇవి ఈ వారం ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే నిన్న ఐసీసీ దగ్గర నుంచి చిన్నపాటి ఇష్యూస్ అయినాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ర్యాంకింగ్స్ టాప్ 100లో కూడా కనపడకపోవడం వల్ల మళ్ళీ వాళ్ళు రీ అప్డేట్ చేయడం అయితే జరిగింది నిన్న ర్యాంకింగ్స్. సో నిన్న రీ అప్డేట్ చేసిన తర్వాత ఇలాంటి ర్యాంకింగ్స్ అయితే రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
నేను.